హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ అందరికైతే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ని అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను ఒక బౌల్లోకి ఈ విధంగా అయితే నేను అన్నాన్ని అయితే తీసుకుంటున్నాం. మనం అన్నం రైస్ వండిన తర్వాత అన్నం ఉంటుంది కదా, అన్నం అయితే ఈ విధంగా నైట్ టైంలో మీరు ఈ విధంగా ఒక బౌల్లోకి మనము ఈ విధంగా అయితే మన ఇంట్లో పనికిరాని డబ్బాలు ఉంటాయి కదా, మనం వేస్ట్గా అనేసి కర్రీ బాక్సెస్ కానీ ఇలాంటి బాక్సెస్ ఉంటాయి. ఆ బాక్స్ని అయితే తీసుకొని దీంట్లోకి అన్నం అయితే వేసేసుకొని, అన్నం వేసిన తర్వాత మనము బాత్రూమ్స్ అయితే క్లీన్ చేసే హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ని ఈ రైస్లోకి చూసారు కదా ఈ విధంగా అయితే మీరు వేసేయండి. ఈ విధంగా వేసేసిన తర్వాత మీరైతే నైట్ టైంలో మన కిచెన్లో బొద్దింకలు, ఎలుకలు అలాంటివి అయితే తిరుగుతూ ఉంటాయి కదా, అలా తిరిగేటప్పుడు మీరు దీన్ని మీ పిల్లలు మీరందరూ పడుకున్న తర్వాత మీరైతే ఈ విధంగా మీరు ఈ రైస్ని అయితే మీరు గ్యాస్ కింద కానీ లేకపోతే మీరు ఎక్కడైనా కిచెన్లో ఎక్కడ తిరుగుతున్నాయి ఎలుకలు బొద్దింకలు అనుకుంటారో ఆ ప్లేస్లో మీరు ఇక్కడ ఈ విధంగా అయితే మీరు పెట్టేసేయండి. మీరు పిల్లలు పడుకున్న టైంలోనే ఈ విధంగా చేయండి. మార్నింగ్ టైంలో పిల్లలు లేచేసరికి మీరు ఈ విధంగా అయితే పెట్టేసి మళ్ళీ మార్నింగ్ అయితే దీన్ని తీసేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఇవి తినేసి మనకి ఎలుకలు కానీ బొద్దింకలు కానీ చనిపోవటం జరుగుతూ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ టిప్ అనేది ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము కిచెన్లో అయితే ఇలా పలావ్లో వేసుకునే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా అయితే లవంగాలు కానీ చెక్క కానీ మనము కిచెన్లో తప్పకుండా అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఈ లవంగాల్ని చెక్కని చూసారు కదా, ఈ విధంగా సమమోతాదులో మనము ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసేసుకొని దీన్ని పౌడర్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత మీరు ఇంట్లో మనము కొబ్బరి నూనె వాడతాం కదండి, ఆ కొబ్బరి నూనె తీసుకొని దీనిలోకి చూసుకొని క్వాంటిటీ తగ్గట్టుగా కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనకి పంటి నొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా, ఈ పంటి నొప్పి వచ్చినప్పుడు మీరు ఈ విధంగా మిక్స్ చేసుకొని ఆ పంటి నొప్పి దగ్గర మీరు ఈ విధంగా పెట్టేసి చూడండి, మీకు పంటి నొప్పి అనేది తొందరగా మీకు ఉపశమనం అనేది తగ్గుతుంది అండి. మనకి చాలా మంచి రిలీఫ్ని అయితే ఇస్తుంది ఈ విధంగా పెట్టుకోవడం వల్ల. తప్పకుండా అయితే మీరు ఈ టిప్ని ట్రై చేయండి. ఇక్కడ మనము ఇక్కడ ఈ సమ్మర్లో అయితే మనకి ఇక్కడ లెమన్స్ అయితే ఎక్కువ రేటుగానే ఉంటాయి. అదేవిధంగా మనం వీటిని ఎన్ని రోజులైనా సరే ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఈ రోజు వీడియోలో అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనము నిమ్మకాయలు అయితే మనం తెచ్చుకున్న తర్వాత మార్కెట్ నుంచి ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత నీట్గా అయితే వాష్ చేసుకొని ఈ విధంగా మీరు ఒక ప్లేట్లోకి ఈ నిమ్మకాయలని ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా నిమ్మకాయలన్నింటినీ కూడా మీరు ఈ ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీరు ఒక బాక్స్ ఉంటుంది కదా, కంటైనర్ బాక్స్, మనము మూత పెట్టేటువంటి బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ ఒకటి ఈ విధంగా తీసేసుకొని ఈ బాక్స్లోకి మీరు నిమ్మకాయలన్నింటినీ కూడా వేసుకోండి. మీకైతే నిమ్మకాయలు ఎన్ని పడతాయి అనుకుంటారో చూసుకొని అన్ని బాక్సులు అయితే ఈ విధంగా వేసుకొని, మీకు కావాలి అనుకుంటే కొంచెం పెద్ద బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్సులో అయినా సరే మీరు నిమ్మకాయలని ఈ విధంగా పెట్టేసుకొని దీంట్లోకి వాటర్ని అయితే వేసుకోండి. చూసారు కదా, నిమ్మకాయలన్నీ కూడా మీరు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నేనైతే దీంట్లోకి వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేసి మనము ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నట్లయితే నిమ్మకాయల్ని మనము దాదాపు ఒక 1 మంత్ నుంచి ఒక 1 మంత్ వరకు అయితే మనము ఈ నిమ్మకాయలను అయితే ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఒక 5 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి మీరు ఈ విధంగా, లేకపోతే 2 డేస్కి ఒకసారి వాటర్ని అయితే చేంజ్ చేస్తూ ఉండండి. ఈ విధంగా చేంజ్ చేస్తూ ఉండటం వల్ల మనకి నిమ్మకాయలు అనేది పాడవకుండా చాలా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఈ టిప్ అయితే నచ్చితే తప్పకుండా ఈ సమ్మర్లో ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఇక్కడ మనము కిచెన్లో అయితే కాఫీ టీ తాగేటప్పుడు ఒక్కొక్కసారి మనము టీ తాగుతూ ఉంటాం, ఒక్కొక్కసారి కాఫీ తాగుతూ ఉంటాము. ఇలా ఒక్కొక్కసారి మనం కాఫీ తాగేటప్పుడు మొత్తం కూడా కాఫీ పౌడర్ అనేది యూజ్ చేయం కదండి. ఇలా కొంచెం మనం సీల్ చేసిన తర్వాత మనం కొంచెం అయితే ఈ విధంగా దీంట్లోనే ఉంచేసి స్టోర్ చేయాల్సి వస్తుంది. ఇలా స్టోర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఇది గాలిపోయి మనకి ఈ కాఫీ పౌడర్ అనేది గట్టిగా అయిపోయి గడ్డగట్టుతుంది కదండి. అలా గడ్డకట్టకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు మనము షుగర్ అయితే కాఫీలో తప్పకుండా షుగర్ని అయితే వేసుకుంటాం కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను ఇందులో ఈ కాఫీ పౌడర్లో షుగర్ని వేసుకొని మీరు ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా చేతితోటి మీరు ప్యాకెట్ని ఈ విధంగా గట్టిగా అయితే అనేసేయండి. అనేసి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్న తర్వాత కూడా నేను వీడియోలో చూపించినట్టుగా మీరైతే ఈ విధంగా కాఫీ ప్యాకెట్ని అయితే మీరు ఈ విధంగా చేయటం వల్ల మనకి దీంట్లోకి గాలి వెళ్లకుండా మనకి గట్టిగా మనకి అది కాఫీ పౌడర్ అనేది గట్టిగా ఉండకుండా కూడా ఉంటుంది. అదేవిధంగా మనం షుగర్ వేసాం కదండి, కాఫీ పౌడర్ అయితే గట్టిగా గడ్డకట్టకుండా అయితే ఉంటుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ సీజన్లో మనకి వచ్చేటువంటి మల్లెపూలు అయితే ఉంటాయి కదండి. ఈ మల్లెపూలను అయితే మనము ఒక 10 డేస్ నుంచి 15 డేస్ వరకు మనము ఏ విధంగా పూలని స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు మల్లెపూలను తెచ్చిన తర్వాత ఈ విధంగా ఒక బాక్స్ తీసేసుకొని ఈ విధంగా మీరు బాక్స్లోకి అయితే పెట్టేసుకోండి. అడుగు భాగంలో మీరు ముందుగా అయితే కొంచెం బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యాన్ని మీరు ఈ విధంగా అడుగు భాగంలో కొంచెం రైస్ని అయితే వేసిన తర్వాత మీరు పువ్వులను అయితే ఎన్ని పువ్వులు మీరు స్టోర్ చేయాలి అనుకుంటారో అన్ని పువ్వులను అయితే మీరు ఈ విధంగా అయితే బాక్స్లోకి పెట్టేసుకోండి. ఈ విధంగా బాక్స్లోకి పెట్టేసిన తర్వాత దీని మీద పైన మీరు న్యూస్ పేపర్ పీసెస్ కానీ లేదు వైట్ పేపర్ ఏదైనా సరే మీ ఇంట్లో అవైలబుల్గా ఉంది అనుకుంటారో అవైతే ఒక పేపర్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మీరు పేపర్ని అయితే కట్ చేసుకొని ఈ ఫ్లవర్స్ మధ్యలో మీరు ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. పువ్వులు, మల్లె పువ్వులు, అదేవిధంగా బియ్యము మొత్తం కూడా ఈ విధంగా మల్లె పువ్వుల్ని పేపర్స్ని మొత్తాన్ని కూడా మీరు ఈ విధంగా మొత్తం కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఈ విధంగా స్టోర్ చేయడం వల్ల మనకి పువ్వులు అనేది ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు అయితే పూలను మనము స్టోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా బియ్యము, అదేవిధంగా న్యూస్ పేపర్ అనేది తేమ పీల్చేసి మనకి పువ్వులు అనేది చాలా ఫ్రెష్గా ఉండటానికి మనకి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి పుదీనా ఆకులను అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. తెచ్చినప్పుడు మనము దీన్ని ఒక్కొక్క ఆకు తీయాలంటే చాలా కష్టపడిపోతూ ఉంటాము. అలా కష్టపడకుండా మనము సింపుల్గా అయితే మనము ఈ పుదీనా ఆకుల్ని ఏ విధంగా తెంపుకోవచ్చు అనేసి ఈ రోజు వీడియోలో ఈ విధంగా అయితే చూద్దాము. ఇక్కడ మనము చిల్లుల గెరిట ఉంటుంది కదా, ఆ గెరిట ఒకటి ఈ విధంగా తీసేసుకొని మీరు హోల్లో నుంచి మనము కింద పుల్ల అనేది ఈ విధంగా పెట్టేసుకొని హోల్లోకి ఈ విధంగా కిందకి మనం ఈ విధంగా లాగామనుకోని మనకి ఈజీగా సపరేట్ మనకి కాడల నుంచి పుదీనా ఆకులు అనేది సపరేట్ అవుతాయి తొందరగా మనకి. చూసారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా ఈజీగా ఈ ఆకులు అనేది మనకి సపరేట్ అయిపోతాయి. ఎన్ని పుదీనా ఆకులైనా సరే మనం ఈ విధంగా తెంచుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పుదీనా ఆకుల్ని మనం అయితే తెంపుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను మనము వాటర్ బాటిల్ తాగేసిన తర్వాత ఈ బాటిల్స్ అనేది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా మనము దీన్ని ఈ కిచెన్లోకి మనము ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడైతే చూద్దాము. మనము చిన్నులు వెల్లిపాయలు అంటూ ఉంటాం కదండి, చిన్నులపాయలు వెల్లిపాయలు అంటుంటాం, వెల్లుల్లిపాయలు. ఆ వెల్లుల్లిపాయలను అయితే మనము బుట్ట లేనప్పుడు మనము వీటిని ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడైతే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒకటి ఏదైనా మనం కడ్డీ లాంటిది ఒకటి తీసేసుకొని హీట్ చేసుకొని మనము ఇక్కడ చూసారు కదా, ఈ బాటిల్కి మనం చుట్టూరా కూడా ఈ విధంగా అయితే హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ హోల్స్ ఎందుకంటే ఇక్కడ మనము వెల్లుల్లిపాయలను దీంట్లోకి వేసిన తర్వాత మనకి గాలాడకుండా, మనకి గాలాడకపోతే మనకి వెల్లుల్లిపాయలు అనేది పాడైపోతూ ఉంటాయి కదా, అలా పాడవకుండా ఉండాలి అంటే మీరు ఈ విధంగా ఈ బాటిల్కి హోల్స్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసిన తర్వాత దీంట్లోకి మనము వెల్లుల్లిపాయల్ని ఏ విధంగా వేయడానికి ఈ టిప్ అయితే ఏ విధంగా ఉందనేసి చూడండి. ఇక్కడ మనము వెల్లుల్లిపాయల్ని వేయడానికి అయితే మనము ఒక చాకును తీసేసుకొని ఆ చాకును కూడా వేడి చేసుకుని మీరు ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా బాటిల్ని అయితే మీరు ఈ విధంగా కట్ చేసుకొని చూసారు కదా, ఈ విధంగా పైన కొంచెం గ్యాప్ కింద వరకు కొంచెం గ్యాప్ ఉంచేసుకొని మీరు ఈ విధంగా బాటిల్ని కట్ చేసుకోండి. వేడి వేడి పెట్టేస్తారనుకోండి మీరు సింపుల్గా ఈజీగా అయితే మీకు బాటిల్ అనేది కట్ అయిపోతుంది. ఈ విధంగా బాటిల్ని అయితే కట్ చేసిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయలు అనేది మనము ఈ బాటిల్ ఇక్కడ కట్ చేసాం కదా, దీంట్లో నుంచి మనము వెల్లుల్లిపాయలు అనేది దీంట్లోకి బాటిల్లోకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఈ వెల్లుల్లిపాయలు ఈ విధంగా వేసుకోవటం వల్ల మనకి కిచెన్లో మనకి ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా స్పేస్ ఎక్కువగా ఉంటుంది. మనకి బుట్ట లేనప్పుడు మనము ఈ విధంగా బాటిల్ని కూడా యూజ్ చేసుకొని ఈ వెల్లుల్లిపాయలు మనమైతే స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో వేయటం వల్ల కూడా మనకి వెల్లుల్లిపాయలు అనేది పాడవకుండా ఉంటాయి. అదేవిధంగా మనకి స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది. మన కిచెన్ కూడా మనము చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నట్టుగా అయితే ఉంటుంది. చూసారు కదా, చాలా వెల్లుల్లిపాయలు అయితే దీంట్లోకి మనకి ఈ బాటిల్లోకి అయితే పడతాయి. ఈ విధంగా బాటిల్లో పెట్టేసుకొని మనం ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల వెల్లుల్లిపాయలు పాడవకుండా ఉంటాయి మనకి. అదేవిధంగా స్పేస్ ఎక్కువగా తీసుకోకుండా మనకి చాలా బాగా అయితే ఉంటాయి. చూసారు కదా, ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ విధంగా వెల్లుల్లిపాయలు మీరు ఈ విధంగా స్టోర్ చేసుకోండి. అదేవిధంగా టిప్స్ అన్ని కూడా ఏ విధంగా ఉన్నాయనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ నేనైతే ఒక నిమ్మకాయని తీసేసుకొని ఒక నిమ్మకాయని హాఫ్ లాగా కట్ చేసుకొని దీంట్లోకి నేను ఇక్కడ కోల్గేట్ పేస్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కోల్గేట్ పేస్ట్ని ఈ నిమ్మకాయ మీద మీరు కొంచెం ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత దీని మీద మీరు కొంచెం ఇంకా మనం కిచెన్లో యూజ్ చేసే టర్మరిక్ కొంచెం పసుపు ఉంటుంది కదా, ఈ పసుపు కూడా మనము కొంచెం అయితే ఈ విధంగా ఈ నిమ్మకాయ మీద మీరు వేసేసుకొని నిమ్మకాయ మీద మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మోచేయి అనేది కొంచెం బ్లాక్గా ఉంటుంది కదండి, డార్క్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ డార్క్నెస్ పోవడానికి మనకి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా మోచేయికి మీరు ఈ విధంగా అయితే కాసేపు ఒక 2 minutes 3 minutes అయితే రబ్ చేయండి. నిమ్మకాయతోటి మీరు ఈ విధంగా అయితే రబ్ చేయండి. ఈ విధంగా రబ్ చేయటం వల్ల మనకి ఈ ఉన్నటువంటి మోచేయి మీద ఉన్నటువంటి డార్క్నెస్ మొత్తం కూడా చాలా సింపుల్గా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. చూడండి, నీట్గా వాటర్తో వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఎంత నీట్గా ఉందో. చూసారు కదా, ఈ విధంగా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇక మనకి ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ సమ్మర్లో మనకి దోశ పిండి వేసిన ఇడ్లీ పిండి వేసిన మనకి వేసిన మార్నింగ్ కల్లానే మనకి పిండి అనేది కొంచెం పులుపుగా అయిపోతూ ఉంటుంది, పుల్లట ఆసన అయితే వస్తుంది. ఒక రోజు అయినా సరే 2 రోజులకు కూడా అస్సలు ఉండదు. మనకి సీజన్ మారేటప్పటికి కొంచెం మనకి పిండి అనేది పుల్లగా ఉంటే పిల్లలు అసలు ఇష్టపడరు కదండి. అలా ఇష్టపడకుండా ఉండనప్పుడు మీరు పిండిలో మీరు పుల్లగా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా తమలపాకుల్ని తీసుకొని మీరైతే ఈ పిండిలోకి ఈ విధంగా తమలపాకులను అయితే పెట్టేసేయండి. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏదైనా సరే మీరు ఇలా పిండి మిక్సీకి వేసిన తర్వాత లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే మీరు ఈ విధంగా అయితే తమలపాకుల్ని పిండిలో అయితే ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకి పిండి అనేది పులుపుగా కాకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు పిండిలో మీరు తమలపాకులను పెట్టడం వల్ల మనకి పిండి అనేది పులుపుగా కాకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండా మీరైతే ఈ టిప్ని యూజ్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు సమ్మర్లో మనం టిఫిన్స్ అయితే తప్పకుండా వేస్తూ ఉంటాం పిల్లలు ఉన్నప్పుడు, అందుకోసం అనేసి పిండి అయితే పుల్లగా కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని ట్రై చేయండి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఈ విధంగా ఒక నిమ్మకాయని 2 భాగాలుగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా దీంట్లోకి నేను కొంచెం మనము వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాను కూడా ఒక స్పూన్ వరకు దీంట్లోకి ఈ విధంగా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, మనము కిచెన్లో అయితే విమ్ లిక్విడ్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ విమ్ లిక్విడ్ని ఈ విధంగా అయితే కొంచెం వేసేసుకోండి. చూడండి, ఒక స్పూన్ అంతవరకు ఈ విధంగా విమ్ లిక్విడ్ని వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం అయితే ఈ విధంగా మిక్స్ చేసుకొని మీరు ఈ లెమన్ని కూడా ఈ రెండింటిని లెమన్ని మొత్తం కూడా మీరు ఈ వాటర్లోకి అయితే ఈ విధంగా గట్టిగా పిండేసుకొని లెమన్ మొత్తం కూడా చూసారు కదా, ఈ విధంగా లెమన్ మొత్తం కూడా మనము ఈ వాటర్లో పిండేసిన తర్వాత మీరు ఈ వాటర్ని మీరైతే ఒక బాటిల్లోకి, స్ప్రే బాటిల్లో కానీ లేదు అనుకుంటే మీరు ఒక ఏదైనా కూల్ డ్రింక్ బాటిల్, వాటర్ బాటిల్లో మీరు ఈ వాటర్ని అయితే స్టోర్ చేసుకొని మీరు ఈ వాటర్ మనము ఏదన్నా మనం కిచెన్లో అయితే మనము నాన్ వెజ్ అయితే వండినప్పుడు మన గిన్నెలు అనేది కొంచెం నీచు వాసన అయితే వస్తూ ఉంటాయి కదా. అలా నీచు వాసన వచ్చేటప్పుడు మీరు ఈ వాటర్ని అయితే యూజ్ చేసుకొని బౌల్స్ అయితే క్లీన్ చేసుకున్నట్లయితే మీకు గిన్నెలు అయితే ఎలాంటి నీసు వాసన అనేది రాకుండా ఉండడానికి ఈ వాటర్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. చూసారు కదా, ఇక్కడ నేను ఈ విధంగా స్ప్రే బాటిల్లోకి అయితే వేసుకున్నాను. మరికొన్ని వాటర్ కొంచెం మిగిలాయి కదా ఎక్స్ట్రా వాటర్, ఆ వాటర్ అయితే నేను ఇక్కడ కిచెన్లోకి అయితే బౌల్స్ క్లీన్ చేసుకోవడానికి ఈ వాటర్ నేనైతే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఈ వాటర్ని నేనైతే ఇక్కడ చూసారు కదా, మనకి నేను ఇక్కడ అన్ని గిన్నెలు అయితే మనము ఇంకా వాటర్ మనకి గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత మనకి ఈ వాటర్ ఇంకా మిగులుతాయి. కావాలనుకుంటే మీరు పెద్ద బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లోకి అయితే స్టోర్ చేసుకొని మీకు కావాల్సినప్పుడు వీలు ఎప్పుడైతే మీకు కుదురుతుంది అనుకుంటారో ఆ వాటర్ అయితే కొంచెం చిన్న బౌల్లోకి అయితే వేసుకొని మీరు బౌల్స్ అయితే క్లీన్ చేసుకోండి. మనకి ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనము కిచెన్లో అయితే కొంచెం స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మన గిన్నెలు కూడా నీచు వాసన అయితే రాకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే తప్పకుండా నచ్చుతుంది. నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇలా ప్రతిరోజు మనము దువ్వెనలు అయితే కోమ్స్ వాడుతూ ఉంటాం కదా, ఇలా వాడేటప్పుడు మనకి వీటిలో బ్లాక్నెస్ అనేది ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది. మనం ఇది క్లీన్ చేసుకోవడానికి ఒక్క చుక్క వాటర్ కూడా ఏమీ లేకుండా మనము ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు ఈ దువ్వెనలు అనేసి ఈ రోజు వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ నేను ఈ విధంగా మనము కిచెన్ మనము టాల్కమ్ పౌడర్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఏదైనా సరే టాల్కమ్ పౌడర్ తీసేసుకొని ఈ దువ్వెన మీద ఈ విధంగా వేసేసుకొని ఒక పాత టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా బ్రష్ తోటి మీరు ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చూడండి, మనకి చాలా సింపుల్గా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక చుక్క వాటర్ కూడా లేకుండా మనకి ఎన్ని కోమ్స్ అయినా సరే మనం ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనకి టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి, తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కోమ్స్ అన్ని కూడా మనము చాలా నీట్గా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనకి దుమ్ము కూడా చూడండి, మనకి ఈ బ్రష్కి కానీ అదేవిధంగా మనకి ఇక్కడ బౌల్లో ప్లేట్లో కానీ చూడండి ఎంత నీట్గా కనబడుతుందో దుమ్ము అనేది మనకు ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనము ఇలా బాక్స్లో అయితే మనము కర్రీస్ తెచ్చుకునేటప్పుడు కానీ మనము బిర్యానీ తెచ్చుకునేటప్పుడు కర్రీస్కి అయితే ఇలా బాక్సెస్ అయితే ఇస్తూ ఉంటారు కదా. ఇలా బాక్సులు మనం తెచ్చేసి ఇది వేస్ట్ అని పడేయకుండా మనం ఈ విధంగా ఈ బాక్స్కి అయితే ఒక ఇది మనము స్క్రూ డ్రైవర్ లాంటిది ఒకటి తీసేసుకొని మీరు దీన్ని వేడి చేసుకోండి. ఈ వేడి చేసుకొని మీరు ఈ విధంగా అయితే హోల్స్ పెట్టేసుకొని చూసారు కదా, ఇక్కడ నేనైతే హోల్స్ అయితే ఏ విధంగా పెడుతున్నానో ఆ విధంగా మీరు మొత్తం చుట్టూరా బాక్స్ చుట్టూరా కూడా ఈ విధంగా కింద భాగము చుట్టూరా భాగం కూడా మీరు ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా చుట్టూరా కూడా మీరు హోల్స్ అనేది పెట్టేసుకోండి. ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసిన తర్వాత దీన్ని మనము ఎందుకోసం ఉపయోగిస్తున్నాం అనేది చూడండి.
ఇక్కడ మనకి డబల్ టేప్ ఉంటుంది కదా, ఆ డబల్ టేప్ ఒకటి, అదేవిధంగా కూల్ డ్రింక్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ ఒకటి ఈ విధంగా తీసేసుకొని మీరు ఈ క్యాప్కి సమానంగా చూసుకొని డబల్ టేప్ను ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారు, కట్ చేసిన తర్వాత మీరు దీనికి అంటించేసేయండి. ఇలా బాక్స్కి అడుగు భాగంలోకి మీరు ఈ క్యాప్ని అయితే ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత మనము ఇక్కడ కిచెన్లో అయితే బౌల్స్ తోమిన తర్వాత స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, స్క్రబ్బర్స్ అయితే మనం సోప్లో పెట్టయితే సోప్ అయితే నానిపోయి మన తొందరగా అరిగిపోయి ఎక్కువగా మనకి వేస్ట్ అయితే అవుతుంది కదా. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు ఈ స్క్రబ్బర్ని అయితే ఈ బౌల్లో పెట్టేసినట్లే వాటర్ అయితే దీంట్లోకి ఈజీగా క్లీన్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక మరో టిప్ అయితే చూద్దాము. ఇలా బెండకాయలు అయితే మనము ఒక్కసారిగా అన్ని బెండకాయలను ఈజీగా సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చూద్దాము. ఈ విధంగా బెండకాయలన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా బెండకాయలన్నిటికీ ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ బెండకాయలన్నింటిని కూడా చూసారు కదా, ఈ విధంగా సమానంగా మనము అన్నీ కూడా ఒకసారి మనం ఎన్ని బెండకాయలైనా సరే చాలా సింపుల్గా ఈజీగా మనము ఈ విధంగా అయితే బెండకాయలు ఎన్ని ఉన్నా సరే మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఈ లెమన్ అయితే మనము ఇప్పుడు ఏదైనా కిచెన్లోకి తప్పకుండా మనము లెమన్ వాటర్ యూజ్ చేసుకోవాలన్నా సరే ఈ లెమన్లో నుంచి మనకి మనము వాటర్ అయితే జ్యూస్ అనేది ఎక్కువగా వస్తేనే కదండి లెమన్ వాటర్ అయితే చేసుకోగలుగుతాం. ఒక లెమన్ని మనం ఈ విధంగా తీసేసుకొని మీరు దీంట్లో నుంచి జ్యూస్ అయితే ఎక్కువగా కావాలి అనుకున్నట్లయితే ఈ విధంగా ఒక చాకును తీసేసుకొని లెమన్కి అయితే మీరు ఈ విధంగా చాకును గుచ్చేసేసి మీరు స్టవ్ మీద అయితే మీరు చూసారు కదా ఈ విధంగా లెమన్కి అయితే వేడి చేయండి. మనం ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరం లేదు, లైట్గా గోరువెచ్చగా మనము ఈ లెమన్ అయితే వేడి చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా లెమన్ అయితే వేడి చేసుకోండి. ఈ విధంగా లెమన్ని వేడి చేసిన తర్వాత మీరు చాకును తీసేసి ఈ విధంగా అయితే చాకుతోటి మీరు లెమన్ని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసిన తర్వాత మీరు లెమన్లో నుంచి ఇక్కడ వాటర్ అయితే మనకి జ్యూస్ అయితే పిండి చూపిస్తాను చూడండి. మీకు ఈ లెమన్లో నుంచి మనకి జ్యూస్ అనేది చూడండి ఎంత ఒక్క లెమన్ పీస్లోకి మనకి ఎంత జ్యూస్ అనేది వచ్చిందో. మీరు ఈ విధంగా లెమన్ గట్టిగా మీరు పిండాలి, జ్యూస్ కావాలి అనుకుంటే ప్రతిసారి కూడా ఈ విధంగా లెమన్ని వేడి చేసుకొని మీరు జ్యూస్ అనేది తీసుకోండి, ఎక్కువ జ్యూస్ అనేది వస్తుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము కిచెన్లో వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా మనము యూజ్ చేసేటప్పుడు దీన్ని మనము పొట్టు తీసుకోవాలన్నా చాలా కష్టపడిపోతుంటాం. లేకపోతే మనం ఇలా గడ్డల్లో నుంచి పాయల్ని వేడివేడిగా చేయాలన్నా కూడా వేరువేరుగా మనము చాలా కష్టపడిపోతుంటాం. చేతులు గోర్లు అనేది నొప్పి పెట్టేస్తూ ఉంటాయి కదా. అలా గోర్లు కూడా నొప్పి లేకుండా ఉండాలి అంటే మీరు వెల్లుల్లిపాయల్ని ఏ విధంగా మీరు ఒక ఫోక్ స్పూన్ తీసేసుకొని ఈ విధంగా వెల్లుల్లిపాయల నుంచి మీరు ఒక్కొక్కటిగా సింగిల్గా మీరు సపరేట్గా చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అయితే మీరు వెల్లుల్లిపాయలో ఉన్నటువంటి సపరేట్గా అయితే వెల్లుల్లిపాయలని ఫోక్ స్పూన్ తోటి ఈ విధంగా అయితే అన్నీ కూడా మీకు ఎన్ని కావాలి అనుకుంటారో అన్నీ అయితే తీసేసుకొని ఈ విధంగా స్పూన్ తోటి మీరు ఈ విధంగా అయితే సపరేట్ చేసుకోండి. ఈ విధంగా సపరేట్ చేసిన తర్వాత మీరైతే ఇప్పుడు మనము వీటికి పొట్టు అనేది చాలా సింపుల్గా ఈజీ వేలో మనము ఏ విధంగా పొట్టు అనేది తీసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే చూద్దాము.
చూడండి, ఇక్కడ నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఇక్కడ సపరేట్ చేసుకున్న వెల్లుల్లిపాయలన్నీ కూడా నేనైతే దీంట్లోకి ఈ బౌల్లోకి అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. పొట్టు అయితే తీయకుండానే నేను ఈ విధంగా అయితే వెల్లుల్లిపాయల్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వెల్లుల్లిపాయలన్నీ కూడా పొట్టు తీయకుండా ఈ విధంగా బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనము దీన్ని ఈ బౌల్ని చూడండి, మనము ఇంట్లో కుక్కర్ అయితే వాడుతూ ఉంటాం కదండి, ప్రెషర్ కుక్కర్. ఆ కుక్కర్ని తీసేసుకోండి. తీసుకొని మీరు దీంట్లోకి ఒక గ్లాస్ కానీ 1.5 గ్లాస్ కానీ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక గ్లాసు వేసి కొంచెం వాటర్ అయితే వేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత మనకి వాటర్ అనేది చూసారు కదా, ఈ విధంగా వాటర్ మనకి బాగా బాయిల్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మొత్తం కూడా మనకి బాయిల్ అయిన తర్వాత ఈ బౌల్లో మనం వెల్లుల్లిపాయలు పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ని దీంట్లోకి పెట్టేసుకొని స్టవ్ అయితే ఆపేసేయండి. ఆపేసిన తర్వాత మనం మూత పెట్టేసుకొని గట్టిగా ఒక 5 మినిట్స్ పాటు అదే విధంగా వదిలేయాలి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మీరు మూత తీసి చూడండి, వెల్లుల్లిపాయలు అయితే మనకి ఈజీగా సింపుల్గా అయితే మనము దీని మీద ఉన్న పొట్టు అనేది చాలా సింపుల్గా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. మనము ఎక్కువసేపు కష్టపడకుండా శ్రమ పడకుండా మనకి దీని మీద ఉన్న పొట్టు అనేది చాలా సింపుల్గా ఈజీగా అయితే మనము ఒలుచుకోవచ్చు. ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే మనం పొట్టు అయితే ఈ విధంగా ఈజీగా సింపుల్ వేలో మనము ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. చూసారు కదా, మనకి వెల్లుల్లిపాయ మీద ఒక్క కొంచెం కూడా పొట్టు లేకుండా చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది పొట్టు అనేది. చూడండి, ఇంత పొట్టు అయితే నేను ఏ విధంగా సింపుల్గా తీసుకున్నాను. అన్ని వెల్లుల్లిపాయల మీద పొట్టు అయితే చాలా సింపుల్గా తీసుకున్నాను. మీకైతే ఈ టిప్స్ అన్నిట్లో ఈ టిప్స్ అయితే బాగా నచ్చాయి అనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి వీడియో అయితే సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.